నియోజకవర్గంలో తాళ్లరేవు మండలంలో ముంతా తుఫాన్ బాధితులను పూర్తి స్థాయిలో నష్టపరిహారం అందించేందుకు చర్యలు చేపట్టినట్లుగా అమలాపురం ఎంపీ గంటి హరీష్ మాధుర్ తెలిపారు. ఈ మేరకు ఆయన ఉభయ గోదావరి జిల్లాల ఎమ్మెల్సీ పేరాబత్తుల రాజశేఖర్ తో కలిసి తహసీల్దార్ కార్యాలయంలో మాట్లాడారు. తొలుత అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించి బాధితుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. కొంతమంది సిబ్బంది నిర్లక్ష్యంగా ఉండడంపై ఎంపీ ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు.
ఉండి అలాగే ఏదైతే మా కేడరు కూటమి నాయకులందరూ కూడా మీతో సమన్వయం చేసుకుని ఎప్పటికప్పుడు పనిచేసినందుకు మీ అందరికీ కూడా ముందు అధికార యంత్రాంగానికి, అలాగే ప్రెస్, ముఖ్యంగా ప్రెస్ కూడా ఎప్పటికప్పుడు వాస్తవాలను ప్రజలకు తెలియజేస్తూ మీరు కూడా ఎప్పటికప్పుడు సమాచారాన్ని అందజేసినందుకు ప్రెస్కి, అధికారులకి, అందరికీ కూడా మా ప్రజాప్రతినిధులకి కూడా అభినందనలు, మా ప్రభుత్వం తరఫున అభినందనలు తెలియజేస్తూ.
అయితే మాత్రం నేను చూసిన రిలీఫ్ సెంటర్ కి మొత్తం మండలం వైజ్ చూసుకుంటే మనకి సుమారు రేషన్ కార్డు ప్రకారం మనం చూసుకుంటే 4000 మంది వచ్చారు. ఇంకా ఎగ్జాక్ట్ నెంబర్ మనం చెప్పలేము, కానీ అంచనా ప్రకారం ఆ వేలు 3500 నుంచి 4000 మధ్యలో ఉన్నారు. మన ఎమ్మెల్సీ, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ గారు పేరాబత్తుల రాజశేఖర్ గారు, అలాగే స్థానిక కూటమి ప్రభుత్వం నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మన తాళ్లరేవు ఎంఆర్ఓ ఆఫీస్కి రావడం జరిగింది. ఎందుకంటే గతంలోని 31వ తారీఖున మనం ఆనాడు ఈ మొంత తుఫాన్లోని డిస్ట్రిబ్యూషన్ చేయాల్సిన నిత్యావసర వస్తువులు ఆ రోజున కూడా మనము ఇది సరైంది కాదు. ఎందుకంటే మనము ఆ రోజున షెల్టర్స్కి వచ్చిన వాళ్ళందరినీ కూడా ఆదుకోవాలనే ఏకైక ఆలోచనతోని ఆ రోజుని కొంతమందికి ఇచ్చి, అదే విధంగా మిగతా వాళ్ళందరినీ కూడా మన ఎంఆర్ఓ స్థాయి ఆయన్ని కూడా రిలీఫ్ సెంటర్కి వచ్చిన వాళ్ళందరినీ ఎక్కించే విధంగా మీరు ఎక్కించమని, దాని తర్వాత మేము కలెక్టర్ గారితో మాట్లాడి ఏ విధంగా మనం చేయగలుగుతాం అనేది తెలియపరచడం జరిగింది. అదే విధంగా ఎందుకంటే ఆ టైంలో తుఫాన్ జరిగినప్పుడు అప్పుడు స్పెషల్ ఆఫీసర్స్, విఆర్ఓస్ వీళ్ళందరికీ కూడా బాధ్యత ఇచ్చారు. ఆ లిస్టుని కూడా వారి ప్రిపరేషన్, ఎందుకంటే మరుసటి రోజుని 1వ తారీఖున పెన్షన్ ప్రోగ్రామ్ వచ్చింది. అదేవిధంగా ప్రభుత్వ కార్యక్రమాలు రావడం వల్ల కొంచెం ఆలస్యం అవడం జరిగింది. ఈ రోజున మేము కూడా బుచ్చిబాబు గారు కూడా టెలికాన్ఫరెన్స్.